సురార్చితలింగం నిర్మలభాషిత శోభితలింగం జన్మ చ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం గణపతిచేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం దరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవరపుష్పసదార్చితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకం ఇదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిఆయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్రవాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. ఓం సిద్ధేశ్వర స్వామి భగవాన్ की జై. మాతా
నడవండి.
గంగారెడ్డి నామధేయస్య, లక్ష్మీ నామధేయస్య, చెప్పమ్మా. పట్నాథ్, అడభంగనాథ్, హనీఫానాథ్, రేవణీనాథ్, భర్తరీనాథ్, జలంధర్నాథ్, 9 మంది ఇక్కడ కూడా అదే విగ్రహం రూపంలో అమ్మవారు. ఒక్కసారి అమ్మవారికి దండం పెట్టుకుంటే అన్నానికి లోటు ఉండదని ప్రాశస్త్యము. అంతేకాకుండా ప్రతి సోమవారం కూడా 10 గంటల వరకు అభిషేకం, 10:30కు అలంకరణ, 11:30కు బయట పల్లకీ సేవ, 12 గంటలకు నైవేద్యం లోపలికి రాగానే వచ్చినటువంటి భక్తులందరికీ అన్నప్రసాదం యొక్క వితరణ ఉంటుంది. మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాల వరకు. సిద్ధేశ్వర భగవానికి, అన్నపూర్ణేశ్వరి మాతాకి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. ఆర్మూర్ పట్టణంలో గల సుప్రసిద్ధమైనటువంటి ఆలయం శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం ప్రతి సంవత్సరంలో కూడా ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని మన గ్రామ దేవతగా ఉన్నటువంటి క్షేత్రంలో ఉన్నటువంటి అన్నపూర్ణాదేవికి గాజుల పూజ నిర్వహించడం అనేటువంటిది ఆనవాయితీ. మరి ఈ సంవత్సరంలో కూడా ఆషాఢ మాసంలో రెండవ సోమవారం అంటే 7వ తారీఖు 7వ నెల 2025 రోజున ఈ గాజుల పూజ ఉంటుంది. శివాలయ ప్రాంగణం అంతా కూడా గాజులతో అలంకరింపజేసి ఉంటుంది. వచ్చినటువంటి సువాసినులకు, కన్యలకు సామూహికంగా బయట సామూహిక కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించబడుతుంది. వచ్చేటువంటి కుంకుమార్చనలో పాల్గొనేటువంటి ఆడవాళ్ళు, మహిళలు ఎవరైతే ఉన్నారో మంగళహారతి పళ్ళెము, రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఉదయం 8 గంటల 30 నిమిషాల వరకంటే ఆలయ ప్రాంగణానికి రావాల్సిందిగా కోరుతున్నాము. పూజా సామాగ్రికి సంబంధించినటువంటి మిగతా వస్తువులన్నీ కూడా ఆలయ కమిటీ ద్వారా మేము అందజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆషాఢ మాసంలో నిర్వహిస్తున్నటువంటి గాజుల పూజతో పాటు సామూహిక కుంకుమార్చనలో పాల్గొనండి. వచ్చినటువంటి భక్తులకు కుంకుమ ప్రసాదంతో పాటుగా కూడా అమ్మవారి ప్రసాదంగా 5 గాజులు ప్రసాదంగా ఇస్తాము. ఆడవాళ్లకు కావలసినటువంటిది సుమంగళి యోగము. ఆ సుమంగళి యోగం కావలసినటువంటి విధంగానే ఏటా ఈ యొక్క పూజా కార్యక్రమం నిర్వహించి మనం గాజుల వితరణ చేయడం ఆనవాయితీ. కాబట్టి వచ్చేటువంటి భక్తులంతా కూడా వచ్చే సోమవారం నాడు ఈ పూజా కార్యక్రమాన్ని వినియోగించుకొని సుమంగళిగా అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు ఉండాలని కోరుతూ నవనాథ సిద్ధేశ్వర భగవానికి జై.
महादेवाय ते नमो नमः। रामाय रामभद्राय रामचन्द्राय वेदसे रघुनाथाय नाथाय सीताय पते नमः। ओम श्री विष्णुराज्ञया प्रवर्तमानस्य ब्राह्मणः द्वितीय परार्धे श्वेतवराहकल्पे वैवस्वतमन्वन्तरे कलियुगे प्रथमचरणे भरतोषभरतखण्डे मेरुक्षेत्रे कृष्णा गोदावर्योर्मध्ये महाशिवक्षेत्रे श्रीमान् श्रीमतः यजमान। ఓం మంగళమోదనేంద్రాయ మహానీయ గుణాత్మనేయ చక్రవర్తితనుజాయ సార్వభౌమాయ మంగళం. హిరణ్యపాత్రములో పూర్ణం దదాతి మదభ్యోదానీయ ఏకదేవ యజమానస్యాయుషం తేజో దదాతి. అనంతకరపురనిరాజనం కరిష్యే.
ఉండు ఉండు, పో పో. నువ్వు నాకు కొంచెం అటు ఉండే, నువ్వు చెప్తుండే మంచి. అద్దు అద్దు.
గణానాం గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణ. ఓం కర్పూరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. ఓం హిరణ్యవర్ణం దదాతి మదివ్యోత్సానితి ఏకదా బ్రాహ్మణ.
హర హర భోలే నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. విశ్వేశ్వరాయ శివ విశ్వేశ్వరాయ హర హర భోలే నమః శివాయ. విశ్వేశ్వరాయ శివ విశ్వేశ్వరాయ హర హర భోలే నమః శివాయ నమః శివాయ ఓం శివాయ ఓం నమః
నమః శివాయ.
ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ శ్రీ నవనాథ సిద్ధేశ్వర దేవత పూజనంచ కరిష్యే. ఓం పవిత్ర పవిత్ర వా సర్వ అవస్థాంగతోపి వా. మహారాజ్ కీ. కొబ్బరికాయ తీసుకో. రావుల.
దూరంలో అందరూ కూడా మంగళారతి నమస్కారం చేసుకోండి. బోలో నందీశ్వర మహారాజ కి, నవనాథ సిద్ధేశ్వర భగవాన్ కి, సియావర రామచంద్ర భగవాన్.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం. మంగళం నగార మంగళం. నాదవేద దేవ దేవ మంగళం. నాదవేద దేవ దేవ మంగళం. శివాయ మంగళం. ఓం నామ మకార మంగళం. మహాదేవతయ సింధురేశ మంగళం. మహాదేవతయ సింధురేశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం మంగళం కాశీ మంగళం శ్రీకార మంగళం సిద్ధి బుద్ధి ముక్తి రూపాత్మ మంగళం సిద్ధి బుద్ధి ముక్తి రూపాత్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. మంగళం ఓంకార మంగళం. మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీరామ్. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నవనాథ సిద్ధేశ్వర భగవాన్ की. అన్నదాత అన్నదాత. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.